ఆదోనిలోని సర్వే నెంబర్ 447లోని 2.77 ఎకరాల భూమి కబ్జాకు గురైన వ్యవహారంపై ఎమ్మెల్యే పార్థసారథి తీవ్రంగా స్పందించారు. ఈ భూమిని అప్పటి ఆర్ఐ జయరాం రెడ్డి, మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి అనుచరులు ఆక్రమించారని ఆరోపించారు. దీని వెనుక ఉన్న అవినీతిని బట్టబయలు చేస్తానని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. ఈ భూమి రిజిస్టర్కు సంబంధించి ఇప్పటికే డిస్టిక్ రిజిస్టర్, సబ్ రిజిస్టర్ కార్యాలయంకు లేఖ రాశామని ఎమ్మెల్యే తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది. వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ 447 2 ఎకరాల 77 సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది. ఈ ముసలి వాళ్ళు పాపం నా నిజంగా నాకు వచ్చి చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఈ ఆయన ఈ పెద్ద ఆమె వచ్చి, అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది, నాన్నలక వీళ్ళ నాన్నది, అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము, తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు, మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి, మేము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము, ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు. నేను ఒకరోజు చూశాను, రెండు రోజులు చూశాను, వస్తారు అన్నారు. పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరినీ అడిగాను, పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఉత్తరం రాస్తా ఉన్నాను చట్టబద్ధంగా, ఎందుకంటే ఇది కోర్టులో ఉంది, ఎందుకంటే ఈయన స్థలము ఈయన ఎవరు ఆక్రమించుకున్నారు. ఇంత లోపల ఆ జయరామరెడ్డి దుర్మార్గుడు ఉన్నాడు కదా విఆర్ఓ, ఆడి దగ్గరికి పోయినారు వీళ్ళు. పోతే నీ అంతా కూడా వెళ్ళిపోయింది స్థలం, 7 సెంట్లు మాత్రం మిగిలింది, అది కావాలంటే ఇస్తాను అని దయాదాక్షిణ్యాలు వేస్తాను అన్నాడట. ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది, మీకు తెలుసు. ఈ ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా, ఆదోనిలో మాత్రమే కాదు, ఆదోని డివిజన్ మొత్తం, ఆదోనిలో కానీ, మంత్రాలయంలో కానీ, ఆలూరులో కానీ, ఎమ్మిగనూరులో కానీ, ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు. వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని, వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర కోటీశ్వరులైనారు. దీన్ని ఆపాల ఆదోనిలో.